Hi, hello, welcome to QubeTV. నేను హిమ. HYDRA Commissioner Ranganath సంచలన ప్రకటన చేశారు. ఆయన ఏం చెప్పినా ఇప్పుడు హైదరాబాద్లో పెను ప్రకంపనలు రేపుతుంది. ఇప్పటికే చెరువుల్లో FTL buffer జోన్లో కట్టిన ఇళ్లని HYDRA కూల్ చేసిన సంగతి తెలిసిందే. HYDRA వచ్చినప్పటి నుంచి ఎక్కడ ఫ్లాట్ కొనాలన్నా జనాలు వణికిపోతున్నారు. ఏ ఫ్లాట్ కొంటే అది దేని పరిధి కిందకు వస్తుందో, ఇళ్లు కట్టుకున్నాక ఎవరొచ్చి కూలగొడతారో అనే భయంతో ఉంటున్నారు. అందుకే ఏ డౌట్ ఉన్నా సరే HYDRA ఆఫీస్కి వెళ్ళి అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ఫ్లాట్ కొంటున్నారు. ఇలాంటి టైంలో రంగనాథ్ మరో కీలక ప్రకటన చేశారు. ఇన్ని రోజులు చెరువుల దగ్గర ఫ్లాట్లు కొనొద్దని చెప్పిన ఆయన ఇప్పుడు ఫామ్ ల్యాండ్ పేరుతో అమ్మే ఫ్లాట్లను అసలు కొనొద్దని చెప్తున్నారు. హైదరాబాద్ శివార్లలో వ్యవసాయ భూముల్లో అనాధికారంగా లేఅవుట్లు వేసి అమ్మే ఫ్లాట్లను ఫామ్ ల్యాండ్ ఫ్లాట్లు అంటారు. వీటిని కొంటే చిక్కుల్లో పడ్డట్టే అని రంగనాథ్ చెప్తున్నారు. సోమవారం HYDRA ఆఫీస్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో రాజేంద్ర నగర్ మండలం లక్ష్మీగూడలోని 50వ సర్వే నంబర్లోని ఎకరం 2 గంటల భూమిని ఫామ్ ల్యాండ్ పేరుతో ఫ్లాట్లుగా అమ్ముతున్నారని స్థానికులు కంప్లైంట్ చేశారు. దాంతో ఇలాంటి ఫ్లాట్లు అసలు కొనొద్దని రంగనాథ్ ప్రకటించారు. ఫ్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా రూల్ ప్రకారం లేఅవుట్ ఉండాలి. లేఅవుట్ ఉండాలంటే ప్రభుత్వానికి ఫీజు కట్టాల్సిందే. అలా ఫీజులు కట్టకుండా కొందరు ఇష్టం వచ్చినట్టు వ్యవసాయ భూముల్ని ఫ్లాట్ చేసేసి అమ్మేస్తున్నారు. వ్యవసాయ భూముల్లో ఫ్లాట్లు చేస్తే దాన్ని గజాల చొప్పున అమ్మాలంటే ఖచ్చితంగా జీవో నెంబర్ 131 ప్రకారం ఆగస్టు 31, 2020 తర్వాత నుంచి చేసిన ప్రతి ఫ్లాట్కు లేఅవుట్ ఉండాల్సిందే. ఒకవేళ లేఅవుట్ లేకపోతే గజాల చొప్పున అమ్మడానికి వీల్లేదు. అప్పుడు కనీసం అర్ధ ఎకరం చొప్పున అమ్ముకోవాలి. అంతేగాని ఫ్లాట్ల పేరుతో గజాల చొప్పున అమ్మితే అందులో కట్టిన ఇళ్లను కూల్చేస్తామని రంగనాథ్ తేల్చి చెప్పేశారు. గతంతో పోలిస్తే ఇలాంటి కేసులు ఈ నడుము ఎక్కువగా చూస్తున్నామని, కాబట్టి ఫ్లాట్ కొనేటప్పుడు అది లేఅవుట్ ప్రకారం ఉందా లేదా అనేది చూసుకోవాలని చెప్తున్నారు. ఎలాంటి డౌట్ ఉన్నా సరే HYDRA ఆఫీస్ కు వచ్చి క్లియర్ చేసుకోవాలని సూచిస్తున్నారు రంగనాథ్. మరి మీ ఫ్లాట్ లేఅవుట్ ప్రకారం ఉందా లేదా అనేది వెంటనే చెక్ చేసుకోండి.